ఒక అబ్బాయి వాళ్ల నాన్నగారు కొనిపెట్టిన ఆట వస్తువును ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ఒకరోజు అతని ఆట వస్తువు పోయింది. ఎవరో దొంగిలించారు. దానికోసం ఏడుస్తున్నాడు. నాన్నగారు ఎంత ఓదార్చినా ఆ అబ్బాయికి ఊరట కలగటం లేదు. వారం రోజులు ఆ ఆట వస్తువునే తలంచుకుంటున్నాడు. ఒకరోజు నాన్నగారితో కలిసి బజారుకెళ్లాడు. అది ఒక ఆట వస్తువుల దుకాణం. అందులో తాను పోగొట్టుకున్న ఆట వస్తువు అమ్మకానికి ఉంచబడింది. నాన్నా, అదిగో అచ్చం నా ఆట వస్తువే, అది నాదే అన్నాడు బాబు. పోయి అడిగి చూడు అన్నాడు నాన్న. దుకాణందారన్నాడు, అది నీకు కావాలంటే దాని వెల ఇరవై రూపాయలు కట్టు. ఆ అబ్బాయి ఏడుస్తూ నాన్నగారితో అన్నాడు, చూడు నాన్న, నా ఆట వస్తువుని దొంగిలించి తిరిగి నాకే అమ్మడానికి చూస్తున్నాడు, ఇది అన్యాయం. నాన్న అన్నాడు, ఈ ఇరవై రూపాయలు ఇచ్చి కొనుక్కో. సరే, ఆ ఆట వస్తువు నా అబ్బాయి కొనుక్కొని అన్నాడు, ఓ నా ప్రియమైన ఆట వస్తువా, మొదట నీవు నాదానివే, ఇప్పుడు నిన్ను మళ్లీ వెలపెట్టి కొన్నాను గనుక రెండందాలా నాదానివే. అసలు మనం యేసు సృష్టి, కాని సైతాను మనల్ని అపహరించి అమ్మకానికి పెట్టాడు. యేసు తన రక్తమూల్యం చెల్లించి మనల్ని కొన్నాడు. అందుచేత మనం రెండు విధాలా యేసు వారిమే. అయితే ఇప్పుడు నిన్ను నీవు యేసుకు సమర్పించుకుంటే మూడు విధాల యేసుకు చెందిన మనిషి అవుతావు. మొదటి కొరింథీ ఆరో అధ్యాయం ఇరవయో వచనం, మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచండి.